Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి ముందు రోజు అనమాట. బేకరీకి వెళ్ళాము. సో అక్కడ చాలా బాగుంది, బర్త్డే సెలబ్రేషన్స్ అవి చేసుకోవచ్చు, చాలా బాగుందని చెప్పేసి చిన్న ఒక ఫోటో తీసుకుంది అక్కడ. మనకి 10K followers అయితే ఇక్కడ వచ్చి సెలబ్రేషన్ చేసుకుందాం అక్క, చాలా బాగుంది అని అంటుందన్నమాట. సో బాగుంది కదా డెకరేషన్ అంతా వాళ్ళే చేసి పెట్టారు. సో ఇది వచ్చేసి బేకరీలో అనమాట. సో నచ్చి అలా జస్ట్ వీడియో తీసాను నేను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, 2 డేస్ లాగ్ అనమాట. సో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే కుడుము పెట్టాను అనమాట, ఇడ్లీ. సో అది తినేసి పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. బాక్స్కి కూడా ఇడ్లీయే పెట్టేశాను. మార్నింగ్ అయితే ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ కూడా అయిపోయింది. వీళ్ళైతే ఇంకా టిఫిన్ చేస్తున్నారు పిల్లలు. ఇంకా ఆ టిఫిన్ చేయడానికి చాలా అల్లరి చేస్తారు ఫ్రెండ్స్.
పూజ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయినాక టిఫిన్ కూడా చేసేసాను అనమాట. టిఫిన్ చేస్తాం మా ఇద్దరమును. చూడండి ఇంకా నిద్రపోతుంది, ఇంకొను పని అంతా అయింది ప్రస్తుతానికైతే. టిఫిన్ కూడా చేసేసాం, టీ కూడా తాగామన్నమాట ఇప్పుడే జస్ట్. ఏ ఇచ్చిన ఏం నిద్రపోతున్నావే?
నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందంట ఫ్రెండ్స్, ఇంకా నిద్రపోతుంది. నేను పూజ అంతా చేసుకునేసరికి లేచిందండి ఇప్పుడు. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
నిజమే చెప్పనా,
నీకోసం స్పెషల్ రెసిపీ అనమాట.
ఏంది ఇదేం గుడ్డే?
ఇది పప్పుచారు, ఇదేమో కోడిగుడ్డు కూర.
ఇది ఇక్కడ పెట్టాల్సింది, ఇది ఇక్కడ పెట్టు, ఇది ఇక్కడ పెట్టే వేసుకుని తింటాను.
అలాగే
హ్యాండ్ వాష్
తీసుకురావాలా సింక నీ దగ్గరికి? హ్యాండ్ వాష్ కూడా చేసుకోవడానికి కష్టమండి. మంచిగా ప్లేట్లు వేసి తీసుకొచ్చి ఇస్తే భోజనము, దీనికి హ్యాండ్ వాష్ కూడా తీసుకురావాలండి. కురే గుడ్డు కూర అలాగే ఉంటుందా ఎక్కడైనా?
గుడ్డు ఉడకబెట్టి సుక్కడు చేసినట్టు ఉన్నావు.
లంచ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. గుడ్డు కూర అంటుంది ఫ్రెండ్స్ ఇది ఫ్రై చేస్తే.
ఏటో వండి సెట్టేసింది. నేను భలే ఇక్కడ
బాగలేదు బాగలేదు అనుకున్న ప్లేట్ నాకేసి మరీ తినేస్తుందండి ఇది గుడ్డు కూర.
నాకేస్తున్నాను అదైతే
అన్నీ వదిలేసి మళ్ళీ అంబలేసుకుని ఇంకా
అది తినలేనని చెప్పి అంబలేని తిందామని వేసుకున్నా. అందుకనే ఫ్రెండ్స్ ఇగో పప్పుతో తింటాను.
గుడ్డు కూర మొత్తం తినాను కదా వేసి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నాకు ఎంతో యూజ్ అవుతుందన్నమాట. నా వీడియో ఇంకొక నలుగురికి అయితే వెళ్తుంది. సో అందుకే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు. ఆ భోజనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా చెల్లి ఇంకా తింటుంది అనమాట, స్లోగా తింటుంది అది.
పుంజుడు మెతుకులకి ఇంకా గంట తింటది కూర్చొని. నేనైతే ఫస్ట్ ఫస్ట్ మింగాను, కూర్చొని ఇక్కడ తినేసి. మా చెల్లి ఎంత హెల్ప్ చేస్తుంది చూడండి, గిన్నెలు తోముతుంది అనమాట. ఎంత కష్టపడిపోతుందో. చిన్న ఏం చేస్తున్నావే?
ఇంటికి రమ్మని చెప్పి గిన్నెలు తోమిస్తుందండి. రోజు గిన్నెలు నాదే.
గిన్నెలు తోమి తోమి పాపం చేతులన్నీ అరిగిపోయినాయండి పాపం కదా.
గీతలు కూడా కనిపించలే.
మంచి దానివే. మేమైతే అలా వాకింగ్ చేసుకుంటూ చికెన్ తీసుకుని వద్దామా అనేసి అనుకున్నాము. కానీ మా హస్బెండ్ అయితే కాల్ చేశారనమాట. సో వచ్చారు, ఆయనే తీసుకుని వచ్చారనమాట. సో వాకింగ్ చేద్దాం అనుకున్నాం కానీ వాకింగ్ చేయడానికి మళ్ళీ అవ్వలేదు. చికెన్ అయితే తీసుకోవడానికి వచ్చాము. చికెన్ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ మా అత్తమ్మ వాళ్ళు వచ్చారనమాట. సో లావణ్య అక్కల ఇంటికైతే వెళ్తున్నాము మా అత్తమ్మలకు చూడడానికి అని చెప్పేసి. సో మా నలుగురం కలిపి ఇంక బండిలో వెళ్తున్నాము. ఇంక బండి సరిపోదు కదా, బైక్ ఉందనమాట, ఇంకా కార్ లేదు. సో దానివల్ల ఇంకా చిన్న రావట్లేదు అనమాట, మేమే వెళ్తున్నాము. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మళ్ళీ వచ్చేస్తామన్నమాట. సో ప్రస్తుతానికైతే వెళ్తున్నాం. వీళ్ళు ఎంత అల్లరి చేస్తున్నారు చూడండి. బండి మీద కరెక్ట్గా కూర్చోండిరా పడిపోతామని చెప్తుంటే కూడా వినట్లేదు, డ్యాన్స్లో ఆడుతున్నారు ఇంకా బండి పైన. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసామన్నమాట. అక్కడ ఏం వీడియో తీయలేదు నేను. వచ్చేసిన తర్వాత డిన్నర్ చేస్తున్నాం అనమాట నైట్కి. వీళ్ళైతే టీవీలో మునిగిపోతే గంట సేపు కూర్చొని తింటారండి, టీవీ చూసుకుని తింటాడు. నేనైతే చూస్తే మాత్రం ఆపేస్తాను టీవీ, తిన్నాకే వేసుకోండి మీ ఇష్టం అనేసి అంటాను అనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి నైట్ టైం కదా, మార్నింగ్ అయితే కంపల్సరీ ఆఫ్ చేసేస్తాను. చికెన్ తీసుకుని వచ్చాం కదా, అదైతే ఫ్రై చేసామన్నమాట. మా చెల్లె చేసింది, చాలా బాగుందండి ఫ్రై అయితే. నేనైతే చికెన్ ఇచ్చేసి వెళ్ళిపోయాను అనమాట. అప్పుడు మా చెల్లికి వండమని చెప్పాను, అదే వండింది అనమాట. ఇంకా చాలా బాగా వచ్చిందండి చికెన్ ఫ్రై అయితే లాగించేసాము. మళ్ళీ ఆ భోజనం నాకు అనుకోగలరు, నాకు కాదండి కుక్కకైతే పెడుతున్నాను అనమాట. మిగిలిన బోన్స్ అన్నము అన్నీ కలిపేసి కొంచెం చికెన్ అన్నీ వేసేసి ఇంకో కుక్కకైతే పెట్టేస్తాను అనమాట. బోన్స్ అవన్నీ ఉంటాయి కదా మనం తినగా వేస్ట్గా పడేయకుండా. మా ఇంటి దగ్గర ఒక కుక్క ఉందనమాట. సో నేను ఫుడ్ పెడతానని చెప్పి రోజు వెయిట్ చేస్తుంది దానికోసం అనేసి ఒక గిన్నె అయితే అక్కడ పెట్టాను అనమాట బయట. సో గిన్నె సౌండ్ జస్ట్ ఇలా చేస్తే చాలండి, ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట అది. సో దానికైతే భోజనం అందులో డైలీ పెడతాను. మా ఇంటి దగ్గరే ఉంటుంది ఇదైతే. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తుందండి నా వెనకాల మాత్రము. మా ఇంట్లో మాత్రం నాకును మా కార్తిక్కి డాగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. పెంచడం అన్నా వాటిని చూసుకోవడం అన్నా చాలా ఇష్టము. కానీ పెంచడానికి అవ్వదు కదా ఇంట్లో, ఎందుకంటే మేము ఊరు వెళ్తుంటాము, బయటకు వెళ్తుంటాము, ఆ టైంలో చూడడం అంటే చాలా కష్టం కదా. సో దానివల్ల అయితే మేమైతే డాగ్ అయితే తీసుకోలేదు, లేదంటే తీసుకుంటుండే.
ఇంటి దగ్గర ఉన్న డాగ్కి అయితే ఫుడ్ అయితే డైలీ పెడతాను. సో అక్కడ ఉండే వాళ్ళందరూ పెడతారనమాట, నేను ఒక్కదాన్నే కాదు. సో మా గల్లీ నుంచి ఎక్కడికి వెళ్దండి, మా గల్లీలోనే ఉంటుంది ఎక్కువ. మా చెల్లెమో ఇంకా తినేసి అలా జస్ట్ కూర్చొని ఉంది, నిద్ర వస్తున్నట్టుంది దానికి. 9 అవ్వగానే గంట కొట్టినట్టే నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో మా గురించి అని వెయిట్ చేస్తుంది అనమాట, ఇంకా పడుకోవడమేని. ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.